ఏం బాబాయ్,
క్వార్టర్స్ దాకా వచ్చి ఇంటికి రాలేదేంటి?
సూపర్ మ్యాటర్ ఒకటి దొరికింది.
ఏంటది?
ఇన్ని రోజులు దేశద్రోహికి పుట్టాననిగా అన్నారు, రేపు దేశద్రోహిని పట్టించాననే పేరు రాబోతుంది బాబాయ్. తినేసి పడుకో, పని పోగానే కాల్ చేస్తాను.
Sir, Timothy
Timothy
29/6 sir. Thank you sir.
తలుపు తీరా, తలుపు తీరా, రేయ్ రేయ్ తలుపు తీ.
హలో, 100? మా ఇంటికి ఒక దొంగోడు వచ్చాడు. వెంటనే ఒక పోలీసుని పంపించండి. చూడ్డానికి బండోడ్లా ఉన్నాడు. ఒక 20 పోలీసుని పంపించండి.
ఇన్స్పెక్టర్ విజయప్రకాష్ని మాట్లాడుతున్నాను. ఫోనే చేయలేదా?
పోలీస్ పేరు చెప్పి బెదిరిస్తే భయపడతారనుకున్నాను. పర్వాలేదు, ధైర్యమైన దొంగోడే మీరు.
రేయ్, నేను పోలీసురా.
యూనిఫామే వేసుకోలేదు, నన్నెలా నమ్మమంటారు?
ఇల్రా, అదిగో జీపుని చూసావా?
ఓ, పోలీస్ జీపే దొంగలిచ్చారా?
నమ్మరా? ఎక్కరా మీ అమ్మ?
మా అమ్మను అరెస్ట్ చేయడానికి వచ్చారా?
ఎందుకు మాటను?
లేదు, చాలాసార్లు మా అమ్మని ఇంతకు ముందు అరెస్ట్ చేశారు, అందుకే అడిగా.
కాదు, ఊరికే మాట్లాడదామని.
దానికెందుకు మొహాన్ని మంకీలా పెట్టారు? పోండి. మా అమ్మ ఇక్కడ లేదు.
ఇవన్నీ నువ్వు గీసినావా?
అవును.
ఇది మీ అమ్మ ల్యాప్టాప్గా?
అవును.
పాస్వర్డ్ చెప్పు.
పాస్వర్డ్ చెప్పడం కుదరదు పో. $@RDR.
మీ అమ్మ చివరిగా నీతో ఎప్పుడు మాట్లాడారు?
ఒక 2 hours అయి ఉంటుంది. కేక్ పంపిస్తాను తిను అని చెప్పింది. నైట్ రాను, పొద్దున్నే వస్తాను అని చెప్పింది.
ఎక్కడి నుంచి ఫోన్ చేశారో తెలుసా?
కేక్ షాప్ నుంచే కాల్ చేశారు. మరేంటి బార్బర్ షాప్ నుంచో కాల్ చేస్తారు?
దేనికి రా స్మార్ట్ వాచ్?
మా అమ్మ నేను ఎక్కడున్నానో ట్రాక్ చేయడానికి.
ఈ వాచ్తో మీ అమ్మ ఎక్కడ ఉందో ట్రాక్ చేయగలవా?
దొంగతనం చేయనని ఇందాక చెప్పారు.
నిన్ను అడిగే తీసుకున్నాను కదరా, మీ అమ్మ రాగానే తిరిగి ఇచ్చేస్తాను. జాగ్రత్తగా ఉండు.
డోరు లాకర్ ఇరగొట్టారుగా, ఎలా జాగ్రత్తగా ఉండను?
నమస్కారం సార్.
నమస్తే సార్. ఎందుకు సడన్గా ఇక్కడ బ్యారికేడ్ పెట్టారు?
ఏదో డాక్యుమెంట్ మిస్సింగ్ అండి సార్. 35-40 వయసున్న లేడీస్ ఎవరైనా క్రాస్ అయితే చెక్ చేయమన్నారు సార్. బ్యారికేడ్ తీయమన్నాయా?
మా అమ్మనే వెతుకుతున్నారా?
అదేం లేదు.
నమస్తే సార్.
ఈ లేడీ ఇక్కడికి వచ్చారా?
లేదు సార్, చూడలేదు సార్.
సార్ నేను చూశాను సార్.
ఎప్పుడు?
ఒక 2 hours ముందు చూశాను సార్.
ఎక్కడ?
సార్ ఇక్కడే కూర్చున్నారు సార్. టక్మన్ లేచి వచ్చి ఒక హ్యాంపర్ని ప్యాక్ చేయమన్నారు sir. Yes ma'am.
Can you pack me this hamper?
Take away or delivery ma'am?
Delivery.
అప్పుడు అడ్రస్ చెప్పి క్యాష్ ఇచ్చి ఎవరినో చూసి బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళిపోయారు సార్.
ఓపెన్ చేయండి
సార్. తాళం చెవి కౌంటర్లో ఉంది సార్.
తీసుకురండి. ఏ ఆగుతాం. ఇంకెవరైనా వచ్చి ఎంక్వైరీ చేశారా?
మమ్మల్ని ఎవరు ఏం అడగలేదు సార్. గవర్నమెంట్ వెహికల్లో నలుగురు వచ్చారు సార్. ఇక్కడ ఉన్న కస్టమర్స్ని ఎంక్వైరీ చేసి వెళ్ళిపోయారు సార్.
బండ? ఏ బండి?
సార్ ఏ బండో గుర్తులేదు కానీ ఆ బండికి ముందర 2 కత్తులు ఇలా క్రాస్ చేసినట్టుగా సింబల్ మాత్రం ఉంది sir.
Intelligence department.
Ganesh sir, 8055058065 sir.
Call చేస్తాను.
Okay sir.
Hello,
తన లొకేషన్ కనిపెట్టేశాను. కైలాసగిరిలో ఒక ఐస్ క్రీమ్.
నేను అక్కడే ఉన్నాను రా. తను అబ్స్కాండ్ అయిపోయింది.
అబ్స్కాండ్ అయిందా? ఆ ఏరియా చుట్టూ బ్యారిగేట్స్ పెట్టి పెరిమీటర్ సెట్ చేశారా. తన అక్కడి నుంచి తప్పించుకోవడం ఇంపాసిబుల్.
నాన్న ఇది చెప్పు, ఈ ఏరియాలో మీ అమ్మకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
తెలీదు.
చాక్లెట్ తింటావా?
ఎన్ని చాక్లెట్స్ తినమంటారు? నోరు మొత్తం పుచ్చిపోయింది.
ఐస్ క్రీమ్ తింటావా?
Kuppuswamy, number 5, first main road, Indiranagar.
ఎవరు?
సమీరా తెలుసా మీకు?
మీరు ఎవరు?
ఇన్స్పెక్టర్ విజయప్రకాష్. సమీరా మీద 124A దేశద్రోహం కేసు పెట్టారు. మీరు ఆవిడకి హెల్ప్ చేస్తున్నారని తెలిస్తే మీ మీద కూడా అదే కేసు పెడతారు.
సెడిషన్ కేసా సార్? ఆ అమ్మాయి అలాంటిది కాదు సార్.
అది చెప్పాల్సింది మేము. ఆ అమ్మాయి గురించి మీకేం తెలుసు?
ఆ టిమ్మీకి నేనే డాక్టర్. వాడు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు.
చెప్పడానికి కొంచెం కష్టంగానే ఉంది, కానీ నిజాన్ని మనం యాక్సెప్ట్ చేసుకుని తీరాలి సమీరా. టిమ్మీకి సార్కాయిడోసిస్ అనే ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంది. అది వాడి ఊపిరితిత్తుల్ని అఫెక్ట్ చేసింది. 4 to 5 ఇయర్సే మాక్సిమం, అంతే.
ఇది టిమ్మికి ఎలా వచ్చింది డాక్టర్?
నేను జస్ట్ అనదర్ డాక్టర్ అయి ఉంటే ఎన్విరాన్మెంటల్ కాసెస్, కనిపెట్టలేని వ్యాధి, విధి అని చెప్పేవాడిని. నీ ఫ్యామిలీ ఫ్రెండ్ని కాబట్టి నిజం చెప్తున్నాను. దీనికి కారణం నీళ్లు. ప్లాస్టిక్ బాటిల్స్లో ఉండే నీళ్లు. ఆ వాటర్ బాటిల్ పాతదైపోయినా, దానికి ఎండ తగిలినా బిస్ఫినాల్ ఏ, బీపీఏ అనే కెమికల్ నీళ్లలో కొంచెం కొంచెంగా కలిసిపోతుంది. బీపీఏ కలిసిన నీళ్లని టిమ్మీ తాగడమే దీనికి కారణం.
అమ్మా, శాంటాని గిఫ్ట్ అడగాలంటే మన గురించి మాత్రమే అడగాల?
ఇంకెవరి గురించి అడుగుతావు?
నాలాగా ఎవ్వరికీ జరగకూడదు, నీలాంటి గుడ్ మామ్స్ ఏడవనే కూడదు. ఇది ఇమ్మని శాంటాని అడగాలంటే ఎలా?
ఒక లెటర్ పోస్ట్ చేసి రిక్వెస్ట్ చేయి, శాంటా తప్పకుండా చేస్తారు. డాక్టర్, దీన్నేమి చేయలేమా? టిమ్మికి జరిగింది చూపించి ఈ కంపెనీస్ అన్నింటినీ మూసేలేమా?
దీన్ని ప్రూవ్ చేయలేం సమీరా. బీపీఏ మన ఒంట్లో ఉన్నప్పుడు దాన్ని ట్రేస్ చేయడం కుదరదు. బాటిల్లో ఉన్నప్పుడు మాత్రమే దాన్ని ట్రేస్ చేయగలం.
సిజిడబ్ల్యూబిలో రోజుకి 400 పెద్ద లారీలు, 200 చిన్న లారీలు తిరుగుతున్నాయి. రోజుకి 530 కోట్ల లీటర్ల వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతోంది తెలుసామా? తొక్కలో ఇంత బాటిల్ పెట్టుకుని ఏంటి అంత బిల్డప్ ఇస్తున్నారు? ఏదైనా కాలువ నీళ్ళు, చెరువు నీళ్ళు ఉంటే తండి, అప్పుడు టెస్ట్ చేద్దాం.
బాటిల్ వాటర్ టెస్ట్ చేయడం మీ వల్ల కాదా? అలా మీకేవైనా రూల్స్ ఉన్నాయా?
రూల్స్ లేవు, గీల్స్ లేవు, ఏదైనా నా ఇష్టం.
ఇది కెమెరా ముందు చెప్తారా?
ఏంటి మేడం కెమెరా తీసుకొచ్చేసారేంటి? ఇది ముందే చెప్పుంటే మొహం కడుకుని బాగా పౌడర్ పూసుకొచ్చేవాడిని కదా. చెప్పడం కుదరదు పా. బీపీఏ టెస్ట్ చేయమని బీపీ పెంచుతోంది.
మీరు ఎంత పెద్ద పబ్లిక్ హెల్త్ డిసాస్టర్ కి రెస్పాన్సిబుల్ మీకు తెలుసా?
మేడం, యూజ్ చేసిన వెంటనే ప్రతి బాటిల్ని క్రష్ చేసి పడేయండి, బాటిల్ని ఎండలో పెట్టద్దు అని మేము ప్రతి బాటిల్ మీద క్లియర్ గా ప్రింట్ చేస్తున్నాం కదా.
How are we responsible?
Me brand name మాత్రం అన్ని భాషల్లో ప్రింట్ చేశారు ఇంత పెద్దగా, కానీ వార్నింగ్ లేబుల్ మాత్రం ఒక కామన్ మ్యాన్ కి అర్థం అవునట్టుగా అంత చిన్నదిగా ప్రింట్ చేశారు. దీన్ని మీరు జనాల వెల్ఫేర్ కోసం వెయ్యలేదు, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి వేశారు. నేను ఇది ఊరికే వదిలిపెట్టను.
వాటర్ కంపెనీస్ని ఎదిరిస్తూ తను పోరాటం మొదలుపెట్టింది.
ప్లాస్టిక్ బాటిల్ ని వ్యతిరేకిస్తున్నాం.
ఒక వారియర్గా మారింది.
ఈ విషాన్ని బ్యాన్ చేద్దాం.
తనని పట్టుకుని దేశద్రోహి అంటారేంటండి? సంవత్సరానికి 2000 మంది పిల్లలు సార్. ఇలాంటి వ్యాధితో పిల్లలు ట్రీట్మెంట్కి వస్తే దానికి కారణం బీపీఏ అని తెలిసి కూడా ఎన్విరాన్మెంటల్ కాస్ట్, జెనెటిక్ కాస్ట్ అని సంతకం పెట్టిస్తున్నాను కదా. నేనే సార్ ద్రోహిని. సమీరా పోరాడేది తన కొడుకు కోసం మాత్రమే కాదు సార్, తను చాలా మంచిది సార్.
నువ్వు భోంచేసావా? మాత్రలు ఏమైనా వేసుకోవాలా?
కుప్పు ఏదైనా వాగేశాడా? నేనే ఫీల్ అవ్వట్లేదు, మీరెందుకు ఫీల్ అవుతున్నారు? బండి తీయండి, అమ్మని చూడ్డానికి వెళ్దాం.
Inspector Vijay Prakash, inspector Vijay Prakash.
ఇన్స్పెక్టర్నే మాట్లాడుతున్నాను, చెప్పండి.
మీరు వేసిన ఏపీబీకి రిజల్ట్ వచ్చింది sir. Blue kurta, grey shawl, 35 ఏళ్ల యువతి.
ఆవిడ ఇప్పుడు ఎవరి కస్టడీలో ఉన్నారు?
సార్, దొరికింది ఆవిడ బాడీ సార్.
బాబు, ఈవిడ మీ అమ్మ. తలూపితే సరిపోదు, అవునో కాదు నోట్తో చెప్పాలి.
అమ్మ,
ఇదిగో బాడీ ఐడెంటిఫై చేశాడు, వచ్చేత్తండి. తమ్ముడు నువ్వు తప్పుకో. రండి.
ఆంధ్ర యూనివర్సిటీ నుంచి సమీరా కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ దొంగిలించారు. అన్ని వైపులా ఇరుకుపోయి కార్నర్ అయిపోయారని తెలుసుకొని వేరే దారి లేక ఆత్మహత్య చేసుకున్నారు. ఈ పనికి ఆవిడ పెద్ద మొత్తం అందుకున్నట్టు మా విచారణలో తేలింది.
సార్ ఒక్క నిమిషం సార్, ఆ డాక్యుమెంట్స్లో ఏముందో తెలుసా సార్?
ఆ డాక్యుమెంట్ క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్, అందులో ఏముందో మాకు కూడా తెలియదు. బట్ ఆవిడ చేసింది మాత్రం దేశద్రోహమే. మిలిటరీ రహస్యాల్ని దొంగిలించారు. ఆ అమ్మాయి చనిపోయినా కూడా తన మీద దేశద్రోహి అన్న ఆరోపణ అలాగే మిగిలిపోతుంది. తన బ్లడ్ రిలేటివ్స్ ని, స్నేహితుల్ని ఎంక్వైరీ చేయబోతున్నాం. వాళ్ళకి దీంతో సంబంధం ఉంటే వాళ్ళు దేశద్రోహులుగానే పరిగణించబడతారు.
ఏ ఇలాంటి ఫోటో తీయొద్దు చెప్తున్నా కదా.
Sir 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 okay okay sir.
Under ఫోటోలు తీయకూడదురా.
నేను లేకుంటే అమ్మ ఎలా బాధపడకుండా ఉండాలో మేము మాట్లాడుకున్నాం. కానీ అమ్మ లేకుంటే నేనెలా ఉండాలో మేమెప్పుడు మాట్లాడుకోలేదు. ఇప్పుడు ఏం చేయాలి?
నీకు ఇంకెవరైనా ఉన్నారా?
విక్టర్ తాత ఉన్నారు. క్రిస్మస్కి ఆయన ఇంటికి తీసుకెళ్ళి సెలబ్రేట్ చేసుకుందామని అమ్మ చెప్పింది. మేమిద్దరం కలిసి శాంటాక్లాస్ తాతకి ఒక లెటర్ పోస్ట్ చేద్దామంది. లెటర్ ఉంది కానీ అమ్మే లేదు. మీరు నాతో పాటు వచ్చి ఈ లెటర్ని పోస్ట్ చేస్తారా?
సార్, సమీరా వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళాలి. బ్లడ్ రిలేషన్స్ స్క్రీన్ చేయమని ఆర్డర్ వచ్చింది.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
సారీ సార్, ఇది ప్రోటోకాల్, చెప్పకూడదు.
సార్, ఎంక్వైరీ ఎక్కడ సార్? ఈ పిల్లాడికి ఏం తెలియదు సార్. టిమ్మీ, అడిగిన వాటన్నిటికీ నిజం మాత్రమే చెప్పాలి. భయపడకు, ఈ వాచ్ పెట్టుకో. విక్టర్ తాత ఇంటికి వాళ్ళే తీసుకెళ్తారు.
<laughs> విజయ్, ఇలా చూడు. ఈ కేసులో ఎఫ్ఐఆర్ ఫస్ట్ నువ్వే ఫైల్ చేశావని, ఏపీబీ కూడా ఫస్ట్ ఫైల్ చేసింది నువ్వేనని, ఇది నీ కేసు అని కేస్ షీట్ ని ఫైల్ చేయించా. రేపు హెడ్లైన్స్ లో దేశద్రోహిని బెదిరించి పట్టుకున్న ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ అని నేషనల్ టీవీలో బ్రేకింగ్ న్యూస్ గా వస్తుందిరా. ఏంట్రా సైలెంట్ గా ఉన్నావు? నేషనల్ కేసురా.
పోయా,
రే బాబు విజయ్, ఏమైందిరా?
తప్పు జరిగిపోయింది బాబాయ్. ఆ అమ్మాయి దేశద్రోహం అబద్ధం చెప్తున్నారు. కేసు బుక్ చేసింది నిన్న రాత్రి. ఉదయం కల్లా సముద్రంలో చచ్చిపడి ఉంది. తొందర తొందరగా సూసైడ్ అని కేసు క్లోజ్ చేస్తున్నారు. ఇంకేదో జరుగుతుంది బాబాయ్. ఆ పిల్లాన్ని చూస్తున్నప్పుడల్లా నాకు ఆ పీడకలే గుర్తొస్తుంది. నా స్థానంలో వాడున్నాడు, నీ స్థానంలో నేనున్నాను. వదలకూడదు బాబాయ్.
విజయ్
బాబాయ్, మా నాన్న చెడ్డోడు. ఇదే నా విధంగా సరిపట్టుకుని బతుకుతాను. వాళ్ళమ్మ మంచి ఆవిడ. ఆ పిల్లాడు బతుకుని అలా కాకూడదు బాబాయ్.
అర్థమైంది విజయ్, కానీ కొంచెం ఓపిక.
వదిలిపెట్టను.
రేయ్ విజయ్.